దాసరి పేరు లేకుండా దాసరి నారాయణరావు మీద వెలసిన directors day, మామూలుగా మే 4 దాసరి నారాయణరావు జయంతి. ఎన్ శంకర్ ఒక సమయంలో 5 ఏళ్ల క్రితం డైరెక్టర్ దాసరి నారాయణరావు యొక్క జయంతిని డైరెక్టర్స్ డేగా జరుపుకుందాము అనేసి ఒక ప్రతిపాదన తేవడం, ప్రపోజల్ చేయడం, దాని మీదట కొందరు నిజంగానే వర్కౌట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. ఆ తర్వాత కొంతకాలంగా అది జరుగుతూ వస్తుంది. directors day అని ఏదో ఒకటి చేసుకుంటూ వస్తుంటే రీసెంట్గా ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ఆ సమ్మిట్ జరగడానికి పర్మిషన్ లేకపోవడం, తర్వాత ఇప్పుడు అది ఒక అవకాశం దొరకడం, మే 19న డైరెక్టర్స్ డేని నిర్వహించారు. ఇంకా వీరశంకరు వాళ్ళు వీళ్ళు ఈ చోటమోట డైరెక్టర్స్ అందరూ కలిసి డైరెక్టర్స్ డేగా దాసనారాయణరావు యొక్క జయంతిని జరుపుకుంటూ ఉంటారు. నిజంగా చెప్తే పెద్ద పెద్ద డైరెక్టర్లు త్రివిక్రము, సుకుమారు, లేకపోతే ఇప్పుడు రన్నింగ్లో రాజమౌళి, వీళ్ళందరూ మామూలుగా జరుపుకోవాలి. మరీ ముఖ్యంగా సుకుమార్ ఎక్కువగా జరుపుకోవాలి. కారణం ఏంటంటే దాసనారాయణరావు ఒక కాపు దర్శకుడు, సుకుమార్ కూడా ఒక కాపులోని ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హాట్ అండ్ అంటే ఆ హాట్ చైర్ని బాగా హ్యాండిల్ చేస్తూ కోట్ల కోట్లు దండుకుంటున్న దర్శకుడు. సరే, దాసనారాయణరావు కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఈ రోజున రావాలి రాలేదు అనే రూల్ ఏముండదు. ఎందుకంటే కమర్షియల్ డైరెక్టర్లు ఎప్పుడు కానీ ఇలాంటి డేట్స్ని హ్యాండిల్ చేయరు. వాళ్ళ ప్రతిరోజు ఒక కమర్షియల్ ఎలిమెంట్తో కూడుకున్నది కాబట్టి చాలా క్వాలిటేటివ్, లేకపోతే చాలా ఎక్కువ బడ్జెట్లు పెట్టి సినిమాలు తీస్తుంటారు కాబట్టి ఏ పని పాట లేని వాళ్ళు ఇలాంటి డైరెక్టర్స్ డేలు చేసుకుంటూ ఉంటారు. ఓకే, కానీ what is the purpose of directors day అంటే దాసనారాయణరావు ఆయన దర్శకత్వ విలువలు, ఆయన దీనిలో ఎక్స్పర్టు, అది తలుచుకోవడం అనేది ఇంపార్టెంట్. కానీ అక్కడికి వచ్చిందే ఏ అల్లు అర్జున్ లాంటి కాపు హీరో. సరే, ఆయనకి ఆయన తాతయ్య దాసనారాయణరావు ఇద్దరు పాలకొల్లుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఏదో ఆ అభిమానంతో వచ్చినట్టున్నాడు. దానితోడు అల్లు అర్జున్ ఈ మధ్య వరుసగా వార్తలకు ఎక్కడము ఇవన్నీ జరుగుతుంది కాబట్టి కొద్దిగా యాక్టివ్గా ఉన్నాడు సోషల్ మీడియాలో. అదే సమయంలో ఈ డైరెక్టర్స్ డేని డైరెక్టర్స్ లేకపోతే మనం లేము కాబట్టి కెప్టెన్ ఆఫ్ the ship డైరెక్టరే కాబట్టి గౌరవించడానికి వచ్చినట్టున్నాడు. కులాభిమానం, సినిమా అభిమానం, అన్ని రకాల అభిమానం కలిసి వచ్చినట్టునే వచ్చాడు. నిజంగా రావాల్సిన సుకుమార్ రాలేదు, సరే పక్కన పెడదాం. ఇదంతా అయితే అక్కడ ఏం జరిగింది అంటే తైతక్కలాట రికార్డింగ్ డ్యాన్సుల డే ఇదిగా పెట్టుకోవచ్చు అనేది ఇప్పుడు బయటకు వచ్చిన ఒకానొక ఇది. బేసిక్గానే తెలుగు సినిమాకున్న దరిద్రం ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఇప్పుడు 75 వసంతాల తెలుగు సినిమా అదేదో ఉత్సవాలు జరిగితే అక్కడ కూడా ఇంతే, పుట్టింటోళ్ళు తరిమేశారు, ఇదే ఉంటుంది వాళ్ళ. అంటే ఈ ఆంధ్ర వాళ్ళ మైండ్ సెట్లో ఉండే ప్రధానమైన ఇదేంటంటే వ్యాంపు, లేకపోతే ఐటెం నెంబర్లు, వాటిని ఎంజాయ్ చేయడమే ఎక్కువ ఉంటుంది. ఆ మాటకు వస్తే ఇదే కాపు దర్శకుడైన దాసనారాయణరావు ఎన్ని వ్యాంపు క్యారెక్టర్ క్రియేట్ చేసాడో తెలియదు, కానీ ఆయన మామూలుగా అయితే ఇలాంటి వాటి మీద ఎక్కువ ఉండదు ఆయనది. కానీ ఆ కోవకు సంబంధించిన సుకుమార్ అయితే మంచి పాటలు ఉన్నాయి, వాటి మీద జరగాల్సిందంతా జరిగిన చర్చ, ఆయన ఏమేం చేశాడు ఏంది అవన్నీ ఉన్నాయి. అంటే అమలాపురం దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదా. ప్రతి సినిమాలో ఒకటి ఉంటుంది, రంగస్థలంలో ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అదొకటి ఉంటుంది. దీనిలో ఉంది కదా మీకు పుష్పాలు. ఆ మధ్యలో ఇంకా చాలా ఉన్నాయి. ఒక సింగర్ చేత పాడించి డబ్బులు ఎగ్గొట్టిన పాట ఒకటి ఉంది రంగస్థలంలో అనుకుంటా. ఇలాంటివి ఇదొక వర్షను. కానీ ఈ directors day అనే దానిలో లాస్ట్కి డైరెక్టర్ అనేవాడి పేరు లేకుండా ఆయన సీన్లు, ఆయన ఏవీలు, ఆయన ప్రస్తావన మామూలుగా ఏం చేస్తారంటే ఆయన దర్శకత్వ ప్రతిభ పతాక స్థాయిని సూచించే సన్నివేశాలు కొన్ని ఉంటాయి. ఒక బొబ్బిలి పులి కోర్టు సీను అలాంటివి ఏదన్నా వేసి జనాన్ని ఎంటర్టైన్ చేస్తే నిజంగా dasari narayana rao గారికి ఒక నివాళిని, ఘన నివాళిని ఇచ్చినట్టు ఉంటుంది. అలాంటివేవి లేకుండా ఆయన ఊసే లేకుండా రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటా ఆ డేని నిర్వహించడం అనేది కరెక్ట్ కాదు అనేది సోషల్ మీడియాలో ట్రోల్ ఎత్తుతున్న ఒకనొక విధం. ఇప్పుడు అసలు దాసనారాయణరావుని ఒక దర్శకుడిగా ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఆయనైతే చీప్ అండ్ బెస్ట్ సినిమాలు సోషల్ ఎలిమెంట్స్తో తీయడము అనేది ఆయన యొక్క చాలా పెద్ద బలం. ఆ తర్వాత ఎడిటింగ్ అనేది ఆయన యొక్క ఎంత చెత్త సినిమానైనా దాసనారాయణరావుకి ఇస్తే ఎడిటింగ్ బ్రహ్మాండంగా చేస్తాడు, ఎడిటింగ్ చేసి దాన్ని అద్భుతమైన హిట్ సినిమాగా మలుస్తాడనే పేరుంది. ఈ విషయంలో ఈయన్ని అనుసరించిన వాడుగా చెప్పాలంటే రాజమౌళి ఎడిటింగ్ మీద పట్టున్న దర్శకుడు. కారణం ఏంటంటే రాజమౌళి అనేవాడు పుట్టిందే ఎడిటింగ్ రూమ్లోంచి, రాఘవేంద్రరావు టీం నుంచి వచ్చిన ఎడిటింగ్ టీంలో కూర్చుని ఆయన సీరియళ్ళకు పనిచేసి, ఆ తర్వాత టీడీపీ యాడ్లకు పనిచేసి ఇలా ఎన్నో చేసిన రాజమౌళి అనేవాడు రాఘవేంద్రరావు తరహా ఎడిటింగ్ మీద పట్టున్నాడు. అసలు రాఘవేంద్రరావు అనేవాడు రాజమౌళికి దాసనారాయణరావు తరహా ఎడిటింగ్ మీద పట్టున్నాడు. దాసనారాయణరావుని ఒక కొలమానంలో మనం కొలవాలంటే ఆయన ఫస్ట్ బెస్ట్ ఎడిటర్, డైరెక్టర్ తర్వాత. ఆ తర్వాత ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణల్లో అందరి దగ్గర నుంచి అన్ని కథలు తీసుకునేసి కథలు, పాటలు, మాటలు అన్నీ ఆయన పెట్టుకుంటాడు. అవి ఒక్కొక్కళ్ళు అందించి ఉంటారు. ఆ తర్వాత ఆ బుద్ధి కృష్ణారెడ్డికి వచ్చింది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా రాలా, కృష్ణారెడ్డి కానీ ఈ రాజమౌళి కానీ వీళ్ళెవరు కూడా, అంటే directors day కదా అది. ఆ తర్వాత దాసరి నారాయణరావులో ఒక నటుడు ఉన్నాడు. ఆ నటుడు అనేవాడు కూడా ఈ లక్షణాన్ని పుణికిపుచ్చుకుంది దర్శకుడిగా, నటుడిగా, దర్శకుడై ఉండి నటుడిగా పుణికిపుచ్చింది కృష్ణారెడ్డి. ఇలాంటి కృష్ణారెడ్డి కూడా అక్కడ వచ్చినట్టుగా కనిపించలే. ఆ తర్వాత వీటికేదో టికెట్లు పెట్టడం, అవి ఇవి పెట్టడం, లాస్ట్కి కెమెరా డ్యాన్సులు ఆడించి పంపించేయడం అనేది చాలామంది ఆయన అభిమానులు తిట్టుకుంటున్నారు. First what is the Dasari అంటే చీప్ అండ్ బెస్ట్గా ఒక సోషల్ డ్రామాను నడిపే అద్భుతమైన దర్శకుడు. ఆ డ్రామాలు ఇప్పుడు ఎక్కడున్నాయి, అవి ఆడుతున్నాయా లేవా అనేది చాలా కీలకమైన సబ్జెక్టు. భారీ బడ్జెట్లతో సినిమాను తీసి అవి ఆడి ఆడక డిస్ట్రిబ్యూటర్లు దెబ్బతిన్న పరిస్థితుల్లో, సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడిపోతున్న ఈ దుస్థితిలో ఈ రోజున దాసనారాయణరావుని మనం ఎందుకు తలుచుకోవాలి అంటే, ఆయన నుంచి చాలామంది దర్శకులు పుట్టారు. ఆయన అసలు రాఘవేంద్రరావు నుంచి రాజమౌళి తప్ప ఎవడు మీకు పెద్ద కనిపించడు. ఒకవేళ ఉన్నా కానీ ఒకడో ఇద్దరో వాళ్ళు తట్టుకొని ప్యాకప్ ఈ పాటికి. కానీ దాసనారాయణరావు నుంచి కోడి రామకృష్ణ లాంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంతమందో ఉన్నారు. అందరూ ఆయన దగ్గర అరాకొర పనిచేసి ఎట్టెట్టో ఇది చేసి ఒక సినిమాకి కథ చెప్పుకొని నిర్మాతను పట్టుకొని దర్శకుడు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆయన ఇతన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఆయన ఎక్కడ ఏదైనా రిపోర్ట్ ఇచ్చినా బ్రహ్మాండం మనోడే అని చెప్పి వదిలేయడము అనే ఒక కల్చర్ ఉంది ఆ దాసనారాయణరావు దగ్గర. రాఘవేంద్రరావు దగ్గర అది ఉండదు అని అంటారు. కాబట్టి directors day దాసనారాయణరావు పేరు మీద చూసుకోవడం అనేది 100కి 100% ఒక జెన్యూన్ ఇష్యూ. దానితో ఆయన గిన్నిస్ బుక్ రికార్డు హోల్డర్ కూడా కావడం వల్ల దాసనారాయణరావు అనేవాడు directors day జరుపుకోదగిన గొప్ప దర్శకుడే. ఆయన నుంచి ఇంకోటి నేర్చుకోవాల్సిన ఇదేంటంటే వాక్ స్వాతంత్రం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఆయన ఒక సంపాదకుడు కూడా. ఉదయం అనే ఒక పత్రికను పెట్టి ఆ తర్వాత దాన్ని నడపలేక ఓ చిన్న కథ చెప్తా మీకు. ఫ్లైట్లో దాసనారాయణరావు ప్రయాణిస్తుండగా ఆయనకి ఒక లగేజీలో అనుకుంటా ఒక మొత్తం డబ్బు దొరికి, ఆ దొరికిన డబ్బుని పలానా వాడికి ఇస్తే ఏమో మనకు నిజాయితీ పరుడు అన్న పేరు ఉంటుంది, ఇవ్వకపోతేనేమో శాలరీకి ఆ నెల శాలరీకి వస్తుంది అన్న తర్జన భర్జన పడి లాస్ట్కి ఆ డబ్బు ఎవరిదైతే ఉందో వాళ్ళకే పిలిచి ఇచ్చేశాడు అనే ఒక కథ విన్నా. దాసనారాయణరావు గురించి నేను చాలా కథలు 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 కథలుగా విన్నాను. ఆయన ఒక ఒక సినిమా చేయడు ఒక టైంలో. ఇప్పుడు సుకుమార్ ఉన్నాడు అనుకోండి, ఒక సినిమానే చేస్తాడు ఒక టైంలో. పుష్ప అంటే పుష్ప, పుష్ప 2 అంటే పుష్ప 2. ఆయన అంటే కాదు, నలుగురు కో డైరెక్టర్ని పెట్టుకొని నాలుగు కథల్ని ఒకే రోజు నాలుగు స్పాట్లలో సినిమా ఇది చేస్తాడు అనమాట దాసరి నారాయణరావు. అది దాసరి నారాయణరావు యొక్క కెపాసిటీ. అట్లాగా దర్శకులు పుట్టేవాళ్ళు, కొత్త కొత్త దర్శకులు. ఇది దాసరి నారాయణరావు నుంచి తెలుగు సినిమా ప్రపంచానికి అందిన లబ్ధి. ఆయన చాలా ఈజీగా దర్శకుని తయారు చేయగలడు, వాళ్ళకి మంచి సీన్లు ఇస్తాడు. మహా ఈ సీన్కి నేను డైరెక్ట్ చేయాలి అనుకున్నప్పుడే కోర్ దీనికి వెళ్తాడు. ఆ సీన్కి ఇది హార్ట్ లాంటి సీను అంటే అక్కడికి వెళ్తాడు. మిగిలింది జనరల్ సీన్లన్నీ కో డైరెక్టర్ చేత కొట్టించేస్తాడు. అలాంటి కో డైరెక్టర్లు చాలామంది గొప్ప గొప్ప దర్శకులు అయిన వాళ్ళు ఉన్నారు. ఇందాక చెప్పా కదా కోడి రామకృష్ణ, అట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత ఆయన చనిపోయే వరకు కూడా సినిమా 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 అని చెప్పి పరితపించిన పరిస్థితులు ఉన్నాయి. లాస్ట్లో అనుకుంటా అసెంబ్లీలో దొంగలు పడ్డారు, అలాంటి సినిమా అనౌన్స్మెంట్ జరిగి ఆ తర్వాత అవన్నీ పట్టాలెక్కక ఇంకా ఆయన కింద చాలామంది శిష్యగణము, రచయితలు, వీళ్ళందరూ ఆయనది ఒక నిత్య పారాయణం ఆయన ఇంట్లో. అంటే ఇక్కడ ఏంటంటే ఒక కమర్షియల్ డైరెక్టర్గా ఉండి వచ్చిందని చేసుకొని ఆ తర్వాత శనగలు తిన్నామా చేతులు కడుక్కున్నామా బాపతు కాదు దాసనారాయణరావు. ఆయన జీవితంలో ఒంట్లో నర నరాల్లో దర్శకత్వం ఉంటుంది, సినిమా వాడి లక్షణాలు ఉంటాయి. ఆయన చచ్చే వరకు సినిమా కథలు, వాటి చర్చలు, వాటి డిస్కషన్లు, ఇది బాగుంది అది బాగలేదు, తీసినా తీయకపోయినా జరుగుతూ ఉండేవి. వాటిలో నవల రచయితలు కొందరు, కొమ్మనాపల్లి గణపతిరావు లాంటి వాళ్ళు, ఆ తర్వాత అలాగే ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం లాంటి రేలంగి నరసింహారావు లాంటి వాళ్ళు, సంజీవ్ లాంటి రచయితలు, వీళ్ళందరూ కలిసి దాసరి నారాయణరావు ఇంటికి వెళ్ళి అక్కడ కథా చర్చలు చేసి ఈ కథ అయితే బాగుంటుంది సార్, ఇది బాగుంది సార్, అది సార్, ఇది సార్ అని చెప్పుకుంటూ ఒక ఎక్సర్సైజ్ వాళ్ళు తీసినా తీయకపోయినా జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడో ఎక్కడో ఒకటి బయటకు వస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషనల్ సిచ్యువేషన్ దాసరి నారాయణరావు లైఫ్లో ఉండేది. ఆయన ఒక దర్శకుడు, ఒక నటుడు, ఒక పాటల రచయిత, ఒక సంగీత దర్శకుడు, ఒక మాటల రచయిత, ఒక సంపాదకుడు, ఒక దర్శకుల తయారీ కేంద్రం, పెద్ద మనిషి, ఒక రాజకీయ నాయకుడు. ఆ తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు బొగ్గు గనుల కేసు ఒకటి, బొబ్బులి పులిని కాస్త బొగ్గుల పులి అని మేము టైటిల్ పెట్టి 04 గంటలు అనుకుంటాం, నేనే ఒక స్టోరీ రాసి పంపించాం. ఆయన గురించి పాజిటివ్గా రాసు టైటిల్ ఏమో నెగిటివ్గా పెడితే చాలా తీవ్రంగా బాధపడ్డాడంట ఆయన. అలాంటి దాసనారాయణరావు ఊసు లేకుండా directors day డేని నడపడం, అందులో పెద్ద పెద్ద దిగ్దర్శకులు అసలు రాకుండా ఆయన డైలాగ్ చెప్పడము, ఆయన పాట పాడిపించడము, ఆయన తీసిన ఒక విప్లవాత్మకమైన సినిమా రాములమ్మ లాంటివి ఏమన్నా వాటి గురించి మాట్లాడడము, ఇవన్నీ ఏమీ లేకుండా ఓ గిన్నిస్ బుక్ రికార్డు ప్రైజ్ అక్కడ పెట్టడము, లేకపోతే దాని సర్టిఫికేట్ అక్కడ చూపడము, ఆయన గురించి చెప్పడము ఏమీ లేకుండా, ఇప్పుడు నేను చెప్పినంత చాలా ఉంది ఆయన గురించి, అలాంటిది ఏది లేకుండా ఒక directors day ఆయన పేరు మీద వెలిసింది. అంటే ఇది మీకు బాగా చెప్తా వినండి, దాసరి నారాయణరావు వాపోయే విషయాలు ఇది ఒకటి. ఇప్పుడు మనం ఒక రజక నాయబ్రాహ్మణ లాంటి చిన్న చితగా ఉద్యోగాలు చేసుకునే ఉపాధి చేసుకునే వ్యక్తికి ఆ రోజు సన్మానం చేద్దాం అనుకుంటే ఆయన హీరో అవుతాడు. ఆయన చెప్పే మాట తరచుగా ఆయన్ని మర్చిపోయి ఎవరెవరో హేమ హేమలు అక్కడికి వచ్చి పోయి వాళ్ళకి సన్మాన సత్కారాలు చేయడము అనేది ఆ రోజు యొక్క, ఇప్పుడు రజక దినోత్సవం ఈ రోజుగా నడుపుకున్నప్పుడు ఉత్తమ రజకులను తీసుకొచ్చి అక్కడ చేయాలి. సరే, ఆయన పేరు మీద ఏదన్నా ఒక కొత్త దర్శకుడికి అవార్డు ఇచ్చారా? లేదు. ఇది దాసనారాయణరావు యొక్క ఆత్మఘోష. దీన్ని అర్థం చేసుకోవాలి ఈ తెలుగు మీడియా దర్శకత్వ సమాజం కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, అర్థం చేసుకోవాలనేదే ఒక ఆలోచన, ఇంకా అంతకన్నా ఏం లేదు. అందుకని ఈ directors day ఇక్కడి నుంచి అయినా ఈ దర్శకత్వ సంఘము యొక్క పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి చాలామంది నెటిజన్లు చెప్తున్న మాటని నేను ఈ వీడియో ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.